హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 46. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రియల్లీ స్టెల్లా, నువ్వు చాలా చాలా అందంగా ఉన్నావు. ఓహ్ thanks Narad గారు. అబ్బా, ఇంత క్లోజ్ అయిన తర్వాత కూడా మన మధ్య ఈ రెస్పెక్ట్ అవసరమా? చక్కగా నారద్ అని పిలవచ్చు కదా. ఓకే నారద్. అబ్బా, ఎంత బావుందో నువ్వు అలా పిలుస్తుంటే. అవును, మీ ఆయన ఇంట్లో లేడా? ఉన్నాడు. అయితే ఏమిటి? అతని నుంచి నీకు ఏ ప్రాబ్లం రాదా? అతను ఒక వేస్ట్ ఫెల్లో, అయినా నేను అతనికి భయపడవలసిన అవసరం లేదు. అర్థం కాలేదు, క్లియర్గా చెప్తావా? నారద్ గారు, మా ఆయన గురించి మనం ఎందుకు మాట్లాడుకోవడం? టైం వేస్ట్ అండి. ముందు మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమిటో నాతో చెప్పండి. సరే, ఇంకొక 1 వీక్లో వెంకట్ బెంగళూరు వెళ్ళవలసి వస్తుంది. ఈరోజు రేపట్లో బిజినెస్ కాన్ఫరెన్స్ మీటింగ్ ఉంది. అప్పుడు వెంకట్ గారికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. నేను ముందుగా ఎంక్వైరీ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఆయన కంటే ముందు నాకు తెలిసింది. హో రియల్లీ? బెంగళూరు? ఒక్క నిమిషం ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టింది స్టెల్లా. మరుక్షణంలోనే నారద్దుతో, ఓకే నారద్ గారు, ఇంతకీ అక్కడ ఎన్ని రోజులు ఉంటారు? సారీ స్టెల్లా, అది మాత్రం నాకు తెలియదు. అక్కడ వర్క్ని బట్టి డిసైడ్ అవుతుంది. మ్యాక్సిమం ఒక 1 వీక్ ఉండొచ్చేమో. ఇంతకీ వెంకట్ ఎలా వెళ్తాడు అక్కడికి? Flight or train? నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఖచ్చితంగా ఫ్లైట్లోనే వెళ్తారు. ఓకే, ఆ ఫ్లైట్ డీటెయిల్స్ నాకు మీరు చెప్తారు కదా? ఓఎస్, నువ్వు ఇంత ప్రేమగా అడుగుతుంటే చెప్పకుండా ఎలా ఉంటాను? మరి మనం ఎప్పుడు మీట్ అవుదాం? రొమాంటిక్గా చూస్తూ అడుగుతున్నాడు నారద్. మీట్ అవ్వాలంటే ఇప్పుడు కూడా అవ్వచ్చు, నో అబ్జెక్షన్. మీట్ అవ్వడం అంటే మాట్లాడుకోవడం కాదు స్టెల్లా. I want you. Stella నవ్వుతూ, దానికి తొందర ఏంటి నారద్ గారు? ప్లీజ్ స్టెల్లా, నీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి వచ్చేసేయ్. మా ఆవిడ తన పుట్టింటికి వెళ్ళింది, రేపటికి గాని రాదు. ఫుల్గా ఎంజాయ్ చేద్దాము. నో నారద్ గారు, నేను మీతో ముందే చెప్పాను. ముందు నేను వెంకట్ని కలవాలి, అతనితో మాట్లాడాలి. నేను అనుకున్న ప్లాన్ పర్ఫెక్ట్గా షూరు అయితే ఖచ్చితంగా మీతో నేను బెడ్ షేర్ చేసుకుంటాను. ప్లీజ్ వెయిట్ చేయండి. అబ్బా, ఇంకా ఎన్ని రోజులు?
అలా అంటారేంటి నారద్ గారు, మనం కలిసి జస్ట్ 5 డేస్ అవుతుంది. 5 రోజులకే నాకు మతి పోయినట్లు ఉంది స్టెల్లా. నీ అందాన్ని చూస్తూ నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. ఎదురు చూపుల్లోనే ఉంది నారద్ గారు అసలైన కిక్కు. వెయిట్ చెయ్యండి, నా లైఫ్లో ఒక నైట్ ఫుల్గా మీదే, I promise you కన్ను గీటుతూ నవ్వింది స్టెల్లా. ఓకే, నీతో మాట్లాడాక నిన్ను చూశాక నీకు దూరంగా ఉండాలంటే కొంచెం కష్టమే, బట్ నీకోసం ఆ కష్టాన్ని నేను ఇష్టంగా భరిస్తాను. ఓకే నారద్ గారు, thank you for the information. ఇంకేమైనా తెలిస్తే వెంటనే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. బాయ్ నారద్ గారు. కాసేపు మాట్లాడొచ్చు కదా, అప్పుడే కాల్ కట్ చేస్తావా? యాక్చువల్లీ నేను చాలా చాలా బిజీగా ఉన్నాను. మీరు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనడంతో ఆన్లైన్లోకి వచ్చాను. Try to understand. Okay darling, bye. Bye Narad గారు. కాల్ కట్ అవ్వగానే ఫోన్ మంచం మీదికి విసిరి కొట్టింది స్టెల్లా. విక్కీ, ఎందుకురా, ఎందుకు నన్ను ఇంతలాగా అవాయిడ్ చేస్తున్నావు? నీకోసం నేను వీడితో బెడ్ షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. కోర్స్ నా లైఫ్లో నేను చాలామందితో తప్పు చేసి ఉండొచ్చు, కానీ అది నా ఇష్టం. ఇప్పుడు మాత్రం నీకోసమే నేను నారద్ దగ్గర తప్పు చేయడానికి ఒప్పుకుంటున్నాను, నీ ప్రేమ కోసమే. ఒకప్పుడు నేనంటే పడి చచ్చే అంత ప్రేమించావు స్టెల్లా, నువ్వు లేని జీవితాన్ని ఊహించుకోలేను అన్నావు. నా చుట్టూ ప్రదక్షిణాలు చేసేవాడివి. అప్పుడు నేను నిన్ను లైట్ తీసుకున్నానని ఇప్పుడు నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావా? వదలను విక్కీ, నిన్ను నేను వదిలే ప్రసక్తే లేదు. నీ జీవితంలోకి ముందుగా వచ్చింది నేను, సో నీ మీద అన్ని హక్కులు నాకే ఉంటాయి. ఆ శ్రద్ధ నిన్ను పెళ్లి చేసుకున్నంత మాత్రాన నిన్ను తను దక్కించుకోలేదు. నువ్వు ఎప్పటికీ నాకే సొంతం. నన్ను నువ్వు వదిలించుకోవాలని చూస్తున్నావు, కానీ నేను నిన్ను వదిలిపెట్టను. నాకు నువ్వు కావాలి, ఎందుకంటే నీ లైఫ్లోకి ఇంకొకరు రావడం నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. ఎందుకో తెలియదు, ఇప్పుడు నీ మీద నాకు చాలా ప్రేమ పెరిగిపోయింది. అలాగే మనం ఆనందంగా సంతోషంగా ఉండాలంటే ఆస్తి కూడా కావాలి. అది నీ భార్య దగ్గర ఉంది. మనమిద్దరం ఒక్కటైతే నేను నీ దానినవుతాను, నీ భార్య ఆస్తి మనది అవుతుంది. తనలో తానే ఆలోచిస్తూ పిచ్చి పట్టినట్లు అటూ ఇటూ తిరుగుతోంది స్టెల్లా. విక్కీ డ్యూటీ నుంచి రాగానే, ఏరా పొద్దున్నుంచి ఏమైపోయావు? సీరియస్గా అడిగింది అమల. ఏంటమ్మా ఎందుకంత కోపంగా ఉన్నావు? చాలా నార్మల్గా అడిగాడు వెంకట్. ముందు చెప్పు, పొద్దున్నుంచి ఒక్క కాల్ కూడా ఎందుకు చేయలేదు? ఎందుకమ్మా అంత కోపం? ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంది. వెంకట్, అబద్ధాలు ఆడడం కూడా నేర్చుకున్నావా?
ఏంటమ్మా ఏమైంది? రాగానే ఈ ప్రశ్నలన్నీ ఏమిటి? సరే చెప్పరా, ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఎక్కడ ఉన్నావు? అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తుంటే హుసేన్ గాడు అర్జెంటుగా రమ్మని కాల్ చేశాడు. ఎందుకు? ఏమైంది వాడికి? ఏమీ కాలేదమ్మా, వాడికి అర్జెంట్ పని ఉండి వేరే ఊరు వెళ్తున్నాడు. సమీరాని వాళ్ళ పుట్టింటి దగ్గర డ్రాప్ చేయమని రిక్వెస్ట్ చేస్తే కాదనలేకపోయాను. పాపమమ్మా, వాడు సమీరాని లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు, నీకు కూడా తెలుసు కదా. పాపం వాడికి వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ ఉంటే నన్నెందుకు రిక్వెస్ట్ చేస్తాడు? మన ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా పిలవగానే వాడి పనులన్నీ ఆపుకుని వచ్చి మరీ చేస్తాడు కదా. నేను ఈ చిన్న హెల్ప్ చేశాను అంతే, బాధపడతాడు కదమ్మా లేకపోతే అంటూ తన మైండ్లో ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ప్లాన్ని వర్కౌట్ చేస్తున్నాడు వెంకట్. అవునా, చాలా కంగారు పడ్డానురా ఉదయం. సర్లే, అయినా ఒక కాల్ చేసి చెప్పొచ్చు కదా. ఎక్కడమ్మా, చాలా బిజీగా ఉన్నాను. సర్లే, త్వరగా స్నానం చేసిరా, వేడి వేడిగా అన్నం వడ్డిస్తాను. అలాగే అంటూ చుట్టూ చూస్తున్నాడు వెంకట్. ఒరేయ్, ఎవరి గురించి చూస్తున్నావు? చిన్ని నిద్రపోయింది. అదేంటి అప్పుడే నిద్రపోయిందా? అప్పుడే ఏంట్రా, టైం 11 అవుతోంది. అయినా నీకెందుకు అంత ఆశ్చర్యం? ఆహా, అలా ఏమీ లేదమ్మా, నేను వచ్చే వరకు మెలకువగానే ఉంటుంది కదా. ఒరేయ్, ఈరోజేంటో చాలా నీరసంగా ఉంది పిల్ల, కొంచెం జ్వరం కూడా వచ్చినట్లుంది, నిద్రపోమ్మని నేనే చెప్పాను. ఏంటి జ్వరం వచ్చిందా? హా అవును, పారాసిటమాల్ టాబ్లెట్ వేశాను, మార్నింగ్కి తగ్గకపోతే హాస్పిటల్కి తీసుకువెళ్తాను. ఆ మాట వినగానే వెంకట్ మొహం మాడిపోయింది. చిన్నీకి జ్వరం వచ్చిందా ఒక్కరోజుకే? మరీ ఇంత సెన్సిటివ్ అయితే ఎలాగే నీతో? ఆలోచిస్తున్నట్లు అలాగే నుంచుండిపోయాడు. ఒరేయ్, ఏమిటి మొహం అలా పెట్టావు? నీ భార్యకి ఏమీ కాలేదురా, జ్వరం అంతే, మెడిసిన్స్ వేసుకుంటే తగ్గిపోతుంది. ఓ ఫీల్ అయిపోతున్నావు, త్వరగా స్నానం చేసిరా. హా అలాగే అమ్మా అంటూ ఆలోచిస్తూ బావి దగ్గరికి వెళ్ళి గబగబా 2 బాల్చి నీళ్లు తోడుకుని స్నానం కంప్లీట్ చేసి లోపలికి వచ్చాడు వెంకట్. దండం మీద వేసుకున్న టవల్ తీసుకుని తుడుచుకుంటూ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాడు. చిన్ని దగ్గరికి వెళ్ళాలని, తనతో మాట్లాడాలని మనసులో ఒకటే ఇదిగా ఉంది వెంకట్కి. సారీ చిన్ని, నా వల్లే నీకు జ్వరం వచ్చిందా, లేకపోతే నార్మల్గా వచ్చిందా? విక్కీ నన్ను వదిలేయ్ అని అన్నా కూడా నేను వదలలేదు కదా, పాపం బాగా స్ట్రెయిన్ అయిపోయిందేమో, వెళ్ళి తనతో మాట్లాడాలి. ఏంట్రా అన్నం తిను, ఆలోచిస్తున్నావేమిటి అంది అమల. ఏమీ లేదమ్మా అంటూనే అన్నంలో వేలు పెట్టి తిప్పుతున్న వెంకట్ వైపు డౌట్గా చూస్తోంది అమల.
ఏమీ లేదు అని నువ్వు అంటున్నావు కానీ నిన్ను చూస్తుంటే అలా లేదే, ఏదో విషయం ఆలోచిస్తున్నావు. అంతా బానే ఉందా? అమల అలా డౌట్గా అడుగుతుంటే, ఏమైందమ్మా నాకు, బానే ఉన్నాను అంటూ గబగబా అన్నం తినడం స్టార్ట్ చేశాడు వెంకట్. ఒరేయ్ చిన్నగా తిను, ఏమిటి ఆ కంగారు? కంచంలో పెట్టినంతవరకు తిని చెయ్యి కడిగేసుకున్నాడు. అదేంట్రా అప్పుడే లేచిపోతున్నావు, కడుపు నిండా తినలేదు నువ్వు. అమ్మా ఆకలిగా లేదు అంటూ పెరట్లోకి వెళ్ళి తన మంచం మీద పడుకున్నాడు. ఏంటి వీడు రోజూ కబుర్లు చెప్తూ కడుపు నిండా రెండు ముద్దలు తినే పిల్లాడు ఈరోజు అస్సలు సరిగ్గా తినలేదు. పైగా రోజు అమ్మా నీ చేతి వంట అద్భుతం అంటూ కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చేవాడు. ఈరోజు ఏదో తప్పక తింటున్నాను అన్నట్టు తిన్నాడు. ఏమైంది వీడికి? ఆలోచిస్తూనే లైట్స్ అన్నీ ఆఫ్ చేసి మంచినీళ్ళు బాటిల్ ఒకటి తీసుకుని తన మంచం పక్కన పెట్టుకుని నడుం వాల్చింది అమల. పొద్దున్నుంచి పని చేసి చేసి ఉండడం వల్ల అలా కళ్ళు మూసుకుందో లేదో నిద్రలోకి జారిపోయింది. పెరట్లో వరుసగా వేసి ఉన్న మంచాలు. అర్ధరాత్రి వరకు వెయిట్ చేశాడు వెంకట్. ఉలుకు పలుకు లేదు. కొంతమంది గురకలు కూడా పెడుతున్నారు. పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది అంతా. చిన్నగా లేచి వాళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తూ కొంచెం కొంచెం ముందుకు వస్తున్నాడు వెంకట్. వీళ్ళల్లో చిన్ని ఎక్కడ ఉంది? ఒసేయ్ ఎక్కడున్నావే? ఒక్క నిమిషం ఆలోచించాడు వెంకట్. ఏసీలో నిద్రపోయే చిన్ని ఎంత అడ్జస్ట్ అయి ఉందామనుకున్నా ఇక్కడ వాతావరణానికి సఫర్ అవుతూనే ఉంటుంది. సో వీళ్ళల్లో అటూ ఇటూ కదులుతూ దొర్లుతూ ఇబ్బంది పడుతున్నదే చిన్ని అయి ఉంటుంది. వాళ్ళందరినీ అబ్జర్వ్ చేశాడు. వాళ్ళల్లో ఒకరు మంచం మీదే అటూ ఇటూ తిరుగుతూ గాలి ఆడక అవస్థ పడుతున్నట్లు గమనించాడు. వెంటనే అక్కడ ఉన్నది చిన్నీనే అని కన్ఫర్మ్ చేసుకుని అడుగులో అడుగు వేసుకుంటూ తన బెడ్ దగ్గరికి చేరుకున్నాడు వెంకట్. ఆ బెడ్ మీద నిజంగానే చిన్ని ఉంది. నుదుటి మీద చెయ్యి వేసి చూశాడు. ఒళ్ళు కాలిపోతోంది. అమ్మో, దీనికి చాలా జ్వరం ఉంది, హాస్పిటల్కి వెళ్తే బెటర్. తన ఫోన్లో టైం చూసుకున్నాడు వెంకట్. మిడ్ నైట్ 1:30 అవుతుంది. చిన్ని చిన్ని దగ్గరగా వెళ్ళి చిన్నగా పిలిచాడు వెంకట్. మోనుగుతోంది చిన్ని. వెంటనే ఒక క్లాత్ తడిపి తీసుకువచ్చి చిన్ని నుదుటి మీద వేసి అమల దగ్గరికి వెళ్ళి, అమ్మా చిన్నికి బాగా జ్వరంగా ఉంది, హాస్పిటల్కి వెళ్దాం. నిద్రపోతున్న అమలని తట్టి లేపాడు. ఒరేయ్, చిన్నికి జ్వరం అని నాకు తెలుసు, టాబ్లెట్స్ వేశాన్రా, తగ్గిపోతుంది. టాబ్లెట్ వెయ్యగానే వెంటనే తగ్గదు కదా, టైం తీసుకుంటుంది. అయినా నీకెలా తెలుసు తనకి బాగా జ్వరంగా ఉందని? చిన్ని మూలుగుతోందమ్మా, వెళ్ళి చూశాను. కన్నా జ్వరం ఉంటే నీరసానికి అలాగే ఉంటారు ఎవ్వరైనా, కంగారు పడకు. అయినా ఇప్పుడు అర్ధరాత్రి అయ్యింది, చిన్ని కూడా నిద్రలో ఉంది. అలా కాదమ్మా, నువ్వే కదా అన్నావు చాలా నీరసంగా ఉందిరా అని.
అన్నాన్రా. ORS కూడా తెప్పించి ఇచ్చాను, ఇడ్లీ పెట్టాను, మెడిసిన్స్ వేశాను. జ్వరం రాగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోవడమేనా? ముందు చూడాలి కదా. నిద్రపోతే మెడిసిన్ ఇంకా త్వరగా పనిచేస్తుంది. తనని డిస్టర్బ్ చేయకు. మార్నింగ్ కల్లా జ్వరం తగ్గిపోతుంది. రేపు పిల్ల కోలుకుంటుంది, చూస్తూ ఉండు. నువ్వు కూడా వెళ్ళి నిద్రపో అని అమల నిద్రపోయింది. కానీ వెంకట్కి అస్సలు నిద్ర రావట్లేదు. నా వల్లే చిన్నికి జ్వరం వచ్చిందా? పాపం అది చాలా సెన్సిటివ్ అనుకుంటా. ఫస్ట్ టైం సెక్స్ చేస్తే ఇలా ఫీవర్ వచ్చేస్తుందా? అందరికీ ఇలాగే ఉంటుందా? చిన్నికి మాత్రమేనా? నేను బానే ఉన్నాను కదా అని ఆలోచిస్తూ హుసేన్కి కాల్ చేశాడు. అర్ధరాత్రి 2 o'clockకి ఫోన్ రావడంతో కంగారుగా నిద్రలో నుంచి లేచి ఫోన్ లిఫ్ట్ చేశాడు హుసేన్. ఏమైందిరా విక్కీ, ఇంత అర్ధరాత్రి ఫోన్ చేశావు? మీ నానమ్మకి మళ్ళీ హార్ట్అటాక్ ఏమైనా వచ్చిందా? నీ అబ్బా, ఏం మాట్లాడుతున్నావు? ఆవిడ బానే ఉంది. మరెందుకురా ఇంత అర్ధరాత్రి కాల్ చేశావు? ఇలాంటి టైంలో చేస్తే ఎవ్వరైనా నాలాగే రియాక్ట్ అవుతారు. ఒరేయ్, చిన్నికి జ్వరంగా ఉందిరా. జ్వరం వచ్చిందా? అది చెప్పడానికి ఇంత అర్ధరాత్రి కాల్ చేశావా? తనకి చాలా ఫీవర్గా ఉందిరా. నీ అబ్బా, నీకు బాగా పిచ్చెక్కిందిరా. జ్వరం అందరికీ వస్తుంది, కామన్ కదా. అంత చిన్న విషయానికి ఇంత కంగారు పడుతున్నావేంటి? అది కాదురా. ఒరేయ్, అర్ధరాత్రి ఫోన్ చేసి నన్ను దొబ్బొద్దు, మంచి నిద్రలో ఉన్నాన్రా, ఉదయం మాట్లాడతాను అంటూ కాల్ కట్ చేశాడు హుసేన్. మళ్ళీ వెంటనే కాల్ చేశాడు వెంకట్. వీడబ్బా, నన్ను నిద్రపోనివ్వడు వీడు. విసుగుతోనే ఫోన్ లిఫ్ట్ చేశాడు హుసేన్. ఒరేయ్, నన్నెందుకురా చావగొడుతున్నావు? ఒరేయ్, ముందు నాకు క్లారిటీ ఇవ్వు. ఆ అర్ధరాత్రి ఫోన్ చేసి క్లారిటీ ఇవ్వు అని అడుగుతున్నావేంట్రా? ఏ విషయంలో క్లారిటీ ఇవ్వాలి? అదేరా, ఆ విషయంలోనే. ఒరేయ్, ఆ విషయం ఈ విషయం నాకేమీ అర్థం కావట్లేదు. ఏది ఉన్నా స్ట్రైట్గా మాట్లాడు. మంచి నిద్రలో ఉన్నాను, నన్ను లేపి ఇలా అర్థం కాకుండా ఏదేదో మాట్లాడి మెంటల్ వచ్చేలాగా చెయ్యొద్దు. అరే, ఎలా చెప్పాలరా నీతో? చెప్పాలని ఉంది కానీ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఓ పని చేయిరా, చెప్పకుండా నువ్వు నిద్రపో, నన్ను కూడా నిద్రపోనివ్వరా. ఒరేయ్, నువ్వు గనక కాల్ కట్ చేస్తే నేను ఇంటికి వస్తాను. నీ అబ్బా, నువ్వెక్కడ తగులుకున్నావురా నాకు? సరే చెప్పు, ఏడుపు గొంతుతో అంటున్నాడు హుసేన్. అదేరా, చిన్నికి ఫీవర్గా ఉందని చెప్పాను కదా. సో what, ఇప్పుడు నన్నేం చేయమంటావు? MBBS డాక్టర్ని అంబులెన్స్తో సహా మీ ఇంటికి తీసుకురమ్మంటావా? ఎందుకురా నీకంత కోపం? ఒరే, నీకు దండం పెడతాన్రా, నాకు ఈ చిత్రహింస ఏమిటి? మళ్ళీ ఉదయాన్నే లేచి ఆఫీస్కి వెళ్ళాలిరా, నేను నిద్రపోతాన్రా, నన్ను వదిలేయ్. సరే నిద్రపో, ఓకే బాయ్. ఆగు ఆగు, నాకు క్లారిటీ ఇచ్చేసి నిద్రపో. హుషూ, అంటూ ప్రెషర్ కుక్కర్ టైప్లో సౌండ్ చేస్తూ, ఒరేయ్ నీకు ఏ విషయంలో క్లారిటీ కావాలి బే? అదేరా ఆ విషయంలో. ఆ విషయం అంటే నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదురా. ఒరేయ్ ఇంక నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాను. నువ్వు ఇంటికి వస్తే మీ చెల్లెలు సమీరా నీ ముందుకు వస్తుంది, నేను రాను. ఏమైనా చేయాలంటే స్ట్రైట్గా చెప్పు, కొంచెం సీరియస్గా అన్నాడు హుసేన్. ఒరేయ్ ఆగరా చెప్తాను. ఏం చెప్తావు? ఇందాకటి నుంచి అడుగుతున్నాను, ఆ విషయము ఈ విషయము అంటున్నావు, క్లారిటీగా మాట్లాడవు. అదేరా నేను చిన్ని ఈరోజు. హా ఈరోజు ఏమైంది? మేమిద్దరం వాళ్ళ ఇంటికి వెళ్ళాంరా. వెళ్తే తప్పేమిట్రా? నీ అబ్బా అర్థం చేసుకో, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇద్దరం అంటూ సైలెంట్ అయిపోయాడు. హో అదా సంగతి. ఎరా ఫైనలీ హ్యాపీనా? విషయం అర్థమైన హుసేన్ నవ్వుతూ అడిగాడు. నా మొహం హ్యాపీ. చిన్నికి బాగా జ్వరం వచ్చేసిందిరా, నాకు భయం వేస్తుంది. జ్వరం వస్తే భయం ఎందుకురా? అంటే మార్నింగ్ కొంచెం అది ఏడ్చిందిరా, వద్దు వద్దు అంటూ. పాపంరా. ఒరేయ్ లేడీస్ ఎవరైనా అలాగే ఉంటారు, ఫస్ట్ వద్దనే అంటారు, కానీ లోపల వాళ్ళకి కావాలనే ఉంటుంది. ఏమోరా పాపం అది ఏడ్చినా కూడా నేను అలా బిహేవ్ చేశానేమో అని గిల్టీగా అనిపిస్తోంది. నీ మొహం స్ట్రెయిన్ అవ్వడం వల్ల కొంచెం జ్వరం వచ్చి ఉంటుంది. సమీరాకి కూడా ఫస్ట్లో అలాగే వచ్చింది. Don't worry, కంగారు పడకు. నేను సమీరాతో మాట్లాడతాను. రేపు చిన్నీని తీసుకుని మా ఇంటికి రా, వాళ్ళిద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. సరే కానీ సమీరాతో ఏం మాట్లాడతావురా, బాగోదురా. మా ఇద్దరి గురించి చెప్తావా ఏంటి? ఒరేయ్ ఇదేమైనా తప్ప, ఎవ్వరూ చెయ్యనిదా? మీరు భార్యాభర్తలు, ఈరోజు కాకపోతే రేపైనా మీ మధ్య అది జరగాల్సిందే కదా. సమీరా ఏమీ అనుకోదు. ఒకప్పుడు మేము కూడా పెళ్ళికి ముందే నీకు తెలుసు కదా, నవ్వుతూ అన్నాడు హుస్సేన్. సరే మార్నింగ్ తీసుకువస్తాన్రా, వెంకట్ కూడా నవ్వుతూ అన్నాడు. సరేరా ఇంక నిద్రపోతావా? సారీరా, చిన్ని అలా సఫర్ అవుతుంటే నాకు చాలా బాధగా అనిపించింది. నా వల్లే అది జ్వరంతో బాధపడుతుందేమో అని. ఏం చేయాలో తెలియలేదు. ఎవరితోనైనా మాట్లాడదామంటే ఏం గొడవ అవుతుందో తెలియదు. నీతో అయినా షేర్ చేసుకుందామని. ఓకేరా మామా, I understanding. పెళ్ళికి ముందు చాలామంది చాలా తప్పులు చేస్తున్నారు. వాటితో పోలిస్తే మీరు చేసింది అసలు తప్పే కాదు. లైట్ తీసుకోరా, హాయిగా ప్రశాంతంగా నిద్రపో. మార్నింగ్ చిన్నిని తీసుకుని మా ఇంటికి వచ్చేసేయ్. సరే మామా, గుడ్ నైట్. గుడ్ నైట్ రా. కాల్ కట్ చేసి మళ్ళీ చిన్ని దగ్గరికి వచ్చి చూశాడు వెంకట్. ఒళ్ళు కాలిపోతోంది. మళ్ళీ క్లాత్ తడిపి తీసుకువచ్చి చిన్ని కాళ్ళు చేతులు తుడిచి నుదుటి మీద కర్చీఫ్ తడి చేసి వేశాడు. గంటకి ఒకసారి వెళ్ళి చిన్నిని చూస్తూనే ఉన్నాడు.
అమల చిన్నికి టాబ్లెట్స్ వేద్దామని లేచి చూస్తే విక్కీ చిన్ని దగ్గర ఉండడం చూసి, ఒరే విక్కీ, నువ్వు ఎందుకింత కంగారు పడుతున్నావు? చిన్నీకి నార్మల్ ఫీవర్ అంతే, వెళ్ళి నిద్రపోకన్నా, మళ్ళీ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి కదా. ఏమోనమ్మా, రోజూ నవ్వుతూ మాట్లాడుతుంది కదా, ఈరోజు ఇలా ఉంటే బాధగా ఉంది అని అంటున్న తన కొడుకు వైపు మురిపంగా చూసుకుంటూ, చాలా భయపడ్డాన్రా విక్కీ, పెళ్ళయితే నువ్వు ఎలా ఉంటావో, మీ మధ్య ప్రేమ ఎలా ఉంటుందో, అసలు నువ్వు ఆ అమ్మాయిని ఎలా చూస్తావో అని. కానీ చిన్ని అంటే నీకు చాలా ప్రేమ ఉందిరా నవ్వుతూ అంది అమల. నిజమేనమ్మా, చిన్నీది చిన్నపిల్లల మనస్తత్వం. ఫస్ట్లో పెళ్ళి పెళ్ళి అని నా వెంట పడితే నాకు చాలా కోపం వచ్చిన మాట నిజం. కానీ తన వెర్షన్లో ఆలోచిస్తే తను కరెక్ట్ అనిపించింది. పెళ్ళికి ముందు వరకు కూడా నేను చిన్నీని ఒక ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేశాను. మాకు పెళ్ళైన తర్వాత ఏదో మ్యాజిక్ పవర్ మా మధ్య ప్రేమను క్రియేట్ చేసింది. అదంతే కన్నా చాలామంది ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా వాళ్ళ లైఫ్లో వాళ్ళ పార్ట్నర్స్తో ముందుకు వెళ్తున్నారు అంటే అందుకు కారణం పెళ్లి తర్వాత వాళ్ళ మధ్య ఏర్పడిన ప్రేమే కారణం. ఇద్దరిలో ఒకరు కాకపోయినా మరొకరైనా వాళ్ళ మనసులో ఉన్న ప్రేమని ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకొకరు అందుకు తప్పకుండా ఏదో ఒకరోజు స్పందిస్తారు. మీ విషయంలో అదే జరిగింది. చిన్ని ప్రేమతో నీ ప్రేమని గెలుచుకుంది. వెంకట్ తల మీద చెయ్యి వేసి నవ్వుతూ అంది అమల. వెంకట్ కూడా చిన్న నవ్వు నవ్వాడు. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.